Welcome to Wisdomnews.
పేదల పక్షపాతి, పేదల పాలిట పెన్నిది, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకునే ఆపద్బాంధవుడని నిరూపించే మరో సంఘటన. సార్, నేను నిరుపేదను, నిర్భాగ్యురాలను, దీనస్థితిలో ఉన్నాను. నాకు ఇద్దరు ఆడపిల్లలున్నారు. రెండో బిడ్డ కడుపులో ఉన్నప్పుడే భర్త చనిపోయాడు. దిక్కుతోచని పరిస్థితిలో భర్త ఇంటి నుండి వేడిచెర్ల గ్రామంలో ఉన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి కొన్ని సంవత్సరాలుగా మా తమ్ముడింట్లో ఉంటూ కూలీ నాలీ చేసుకుంటూ మొదటి బిడ్డను చదివించుకుంటున్నాను. కొన్ని కుటుంబ సమస్యల వల్ల మా తమ్ముడింట్లో నాకు ఆశ్రయం ఇవ్వలేకపోయారు. సార్, నా దీనస్థితిపై దయతలిచి నాకు చిన్న ఇంటి స్థలాన్ని ఇప్పించగలరని ఆమె ఆర్డీఓ కిరణ్ కుమార్ను కోరింది. ఆమె పరిస్థితి విని చలించిపోయిన ఆర్డీఓ కిరణ్ కుమార్ మానవ దృక్పథంతో ఆ క్షణమే ఎంఆర్ఓకి ఫోన్ చేసి ఇంటి స్థలంతో పాటు ఇల్లు కూడా ఏర్పాటు చేయమని ఆదేశాలు జారీ చేశారు. ఇల్లు కట్టుకునేందుకు అవసరమైన సిమెంటు, ఇటుక వంటి వస్తువులు ఆర్డీఓ సొంత వ్యయంతో ఇస్తానని హామీ ఇచ్చారు. ఆ క్షణమే కార్యాలయ సిబ్బందిని పంపించి వాళ్లను ఎంఆర్ఓ దగ్గరకు తీసుకెళ్లారు. ఎంఆర్ఓ వివరాలన్నీ తెలుసుకోమన్నారు. వెంటనే ఎంతో బాధ్యతగా వీఆర్ఓ రాజేష్ను వాళ్ళ వెంట వెళ్ళి ఆ గ్రామ సచివాలయం దగ్గరకు తీసుకెళ్లి ఇల్లు శాంక్షన్ చేశారు. ఒక అర్ధ గంటలో బాధితురాలు బాధను, కష్టాన్ని తొలగించిన ఆర్డీఓ కిరణ్ కుమార్కు బాధితురాలు కన్నీటితో కృతజ్ఞతలు తెలిపారు. మా పాలిట దేవుడయ్యా, అంతకాలం మేము మర్చిపోలేమంటూ ధన్యవాదాలు తెలిపారు.
రూరల్కి వస్తుంది.
అవునవును సార్, అవును సార్.
ఆ అమ్మాయి కాల్ చేస్తాను. పర్సనల్ నెంబర్ కన్నా కాల్ చేయండి, ఇది పోవట్లేదు పర్సనల్ నెంబర్. హౌస్ సెట్స్ సంబంధించి ఇల్లులు వే ప్లేసెస్, వేకెంట్ ప్లేసెస్ ఉన్నాయమ్మా
విడిచెర్లలో సార్.
వెడిచెర్లలో ఇల్లు ఇవ్వడానికి.
సార్ ఒకసారి నేను కనుక్కుంటాను సార్. లేఅవుట్ మ్యాప్ చూసి కనుక్కుంటాను సార్.
లేఅవుట్ చూసేసమ్మా. ఇప్పుడు వాళ్ళకి హౌసింగ్ కింద ఇది పర్సనల్గా తీసుకోండి.
అవును
నాకు మళ్ళీ మీరు ఒక వన్ అవర్లో సమాధానం చెప్పాలి.
సార్.
వీళ్ళకి చెప్తే వీళ్ళకి హౌసింగ్ కింద పెట్టించేసి వాళ్ళకి ఇల్లు కట్టించే ఏర్పాట్లు మేము చేద్దాం.
అలాగే సార్. ఆ లేఅవుట్లో ఉంటే మీకు ఒకసారి ఇన్ఫార్మ్ చేసి వాళ్ళకి నైంటీ డేస్ కింద చేపిస్తాను.
నైంటీ డేస్ కింద ఇప్పుడు వాళ్ళు నేను పర్సనల్గా పంపిస్తాను, మన శ్రీనివాసే వస్తారు.
సార్.
దీన్ని ఒక వాళ్ళకి ఇచ్చి అది సక్సెస్ స్టోరీ కింద కూడా నేను పెట్టాలి వీళ్ళకి.
సార్. అలాగే
వీళ్ళకి హౌసింగ్ ఇవ్వాలి, హౌసింగ్ కింద శాంక్షన్ చేయించాలి. వీళ్ళు వీలైతే ఏమన్నా అంటే నేను మెటీరియల్ కూడా హౌసింగ్ సంబంధించిన మెటీరియల్ తోలిచ్చేస్తాను.
సార్. అలాగే సార్. వీళ్ళు ఎంతమంది ఉన్నారు సార్?
దాంతోపాటు ఒకరేమా ఒకరే అక్క, అంటే భర్త చనిపోయారు.
ఓకే.
బ నువ్వెన్నో క్లాసు?
సార్.
ఒక పాప నైన్త్ క్లాసు, ఇంకో పాప చిన్న పాప.
చిన్న పాప సార్.
వీళ్ళకి ఇల్లు ఇచ్చేసిమ్మా నైంటీ డేస్ ప్రోగ్రామ్ పెట్టి శాంక్షన్ చేపించేసి తర్వాత మెటీరియల్, హౌసింగ్ మెటీరియల్ కూడా నేను ఇచ్చి పంపిస్తాను వీళ్ళకి, వాళ్ళు కట్టుకుంటారు.
సార్. అలాగే
ఇప్పుడు మీ దగ్గరికి వస్తారు. వీళ్ళ నెంబర్ పర్సనల్గా నోట్ చేసుకొని నేను ఎప్పుడు అడిగినా మీకు ఫోన్ చేసినా వీళ్ళ గురించి అడుగుతాను మిమ్మల్ని.
అలాగే.
ఓకే అమ్మా, మీకు ఇల్లు శాంక్షన్ చేస్తారు, ఇంటి పట్టా ప్లస్ ఇల్లు శాంక్షన్ చేస్తారు. సిమెంటు ఇసుక నేను పంపిస్తాను, కంకర మూడు నేను పంపించేస్తాను. ఇది ఎంఐ, దీన్ని మీరు ఇద్దరు మానిటర్ చేయండి అమ్మా. ఈ అమ్మాయి ఏమని మన నువ్వు స్కూల్కి వెళ్తున్నావమ్మా, చదువుకుంటున్నావా? ఈరోజు ఎందుకు స్కూల్కి వెళ్ళలేదు? రావాలని రాలేదా? నువ్వు స్కూల్కి వెళ్ళిపో. గోపి గారు ఒకసారి అందరినీ మ్యూట్ చేయండి, అందరినీ మ్యూట్ చేయండి. నువ్వే నేరుగా తీసుకెళ్ళి వీళ్ళని గూడూరు తహసీల్దార్ గారు.
కోటపాటి కోటపాటి మంజుల. ఫోన్ నెంబర్ చెప్పండి. Nine three nine eight nine eight four three four three five four six eight six eight six ఎయిటా? మీరు సచివాలయంలో అప్లై చేసుకోలేదా ఇంతకుముందు?
అది మెయిన్ లేఅవుట్లో ఖాళీ ఉంది సార్.
ఖాళీ ఉంది కదా, వీళ్ళది వీళ్ళు ఎలిజిబులేనంట. ఒకసారి సిక్స్ స్టెప్లో చూపించి నైంటీ డేస్ కింద అప్లై చేయించు. నైంటీ డేస్ కింద అప్లై చేయించి నాకు ఏ విషయం చెప్పాలా. ఆర్డీఓ గారు పర్సనల్గా దీన్ని తీసుకొని Sanction చేయించి చేయమన్నారు.
Okay madam.
నువ్వు చూసి అప్లై చేయించి నాకు చెప్పాలి. అమ్మ అతను వాళ్ళ నెంబర్ తీసుకో, వాట్సాప్ చేసింది కూడా వీళ్ళు మీకు వాడ పెట్టేస్తారు, స్థలం ఇప్పిస్తారు.
మార్నింగ్ వాట్సాప్లో వచ్చింది మేడం.
సరే.
నేను భరత్ చచ్చిపోయి బాధలల్లో ఉంటే ఇద్దరు పిల్లకాయలతో బాధపడతా మా అమ్మాయిల కాడ నేను. అప్పుడు నాకు ఇల్లు ఇల్లు లేక ఇల్లు లేక ఆర్డీ కాడ ఆర్డీ కట్టకపోతే ఆయన స్థలం ఇచ్చి ఇల్లు కూడా ఆయన కట్టిస్తామన్నాడు. దేవునితో సమానమైన ఆయనకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. గారికి వెళితే ఆయన మాకు ఇల్లు స్థలం ఇస్తామన్నాడు, ఇల్లు కూడా కట్టిస్తామన్నాడు. ఆయనకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. ఆయన దేవుడితో సమానము.